రవ్వలోకి ఎగ్ వేసి చేసిన ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఒక జార్ అయితే తీసుకొని ఈ రవ్వనైతే వేసుకుంటున్నాను. ఈ రవ్వను ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇంకా ఒకసారి మొత్తం స్పూన్ తోటి ఇలా బాగా కలిపేసుకుందాం. ఈ ఎగ్గు ఈ పౌడర్ అంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి ఒకసారి ఇలా. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ పిండి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనకి వాటర్ అయితే పడుతుంది. నేను ఇక్కడ ఇందులోకి వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు పిండి అనేది త్వరగా సాఫ్ట్గా నానిపోతుంది అనేసి ఇంకా వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ వేడి నీళ్ళు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి, పిండి సాఫ్ట్గా అయ్యే వరకు అయితే. ఇంకా కొద్ది కొద్దిగా ఇలా హాట్ వాటర్ వేసుకుంటూ పిండిని అయితే చపాతీ పిండిలాగా సాఫ్ట్గా తడిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా పిండిని అయితే ఒక నిమిషం పాటు బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా ఇది చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పిండిని బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనకు రవ్వ అనేది బాగా నానిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక స్పూన్ పిండి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకోవాలి, ఒక 2 స్పూన్ల దాకా. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని బాగా ఇలా లిక్విడ్ లాగా బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా, ఇలా రెడీ అయిపోయింది మనకు. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, పిండి కూడా మనకు సాఫ్ట్గా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం చేతితోటి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఏ సైజు కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం.
ఇంకా నేను తీసుకున్న పిండికి అయితే ఒక 5 ముద్దలు అయితే అయినాయండి పిండి ముద్దలు. ఇంకా మనం ఏ దాని మీద తిక్కుతున్నామో ఆ దానికైతే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఒక పిండి ముద్ద అయితే తీసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని ఇంకా కర్రకు కూడా ఇలా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా మనం ఈ రోటీని అయితే ఇలా రుద్దేసుకోవాలి. ఇంకా పల్చాగా రుద్దుకోవాలి ఎంత వీలైతే అంత. ఇంకా ఈ సైజు ఉంటే చాలండి. ఇలా రుద్దుకున్న తర్వాత ముందుగానే ఇంకా ఈ లిక్విడ్ అయితే చేసుకున్నాం కదా, కొంచెం ఈ లిక్విడ్ అయితే ఇలా వేసుకొని మొత్తం ఈ రోటీకి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఇలా, తర్వాత ఈ సైడ్ నుంచి మళ్ళీ ఇలా, ఇంకా ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా చేతితోటి ఇలా అనేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను నేను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా దీన్ని కూడా పల్చాగా రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసి మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్, ఇలా నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ అలానే ఫోల్డింగ్ అయితే చేస్తే మనకు ఈ paratha అనేది పొరలు పొరలుగా వచ్చేస్తుంది మనకు ఇలా. ఇంకా మనం ఇష్టం ఉంటే ఈ సైడ్ కూడా కొంచెం పేస్ట్ని అయితే అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ అంటించుకుంటున్నాను పేస్ట్ని అయితే. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఇలా మళ్ళీ ఫోల్డింగ్, ఈ సైడ్ నుంచి ఈ సైడ్, ఈ సైడ్ నుంచి ఈ సైడ్, మళ్ళీ మొత్తం ఇలా చూడండి. ఇంకా మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా ఇలా రుద్దేసుకోవాలి. ఎక్కువ పల్చాగా లేదు, ఎక్కువ మందం అయితే లేదు, మీడియంగా అయితే రుద్దుకోవాలి. ఇలా మనకు షేప్ అంటూ ఏం లేదు.
ఇంకా ఈ విధంగా రుద్దేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలానే రుద్దుకోవాలి. ఇంకా ఇప్పుడు కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఈ roti ని అయితే వేస్తున్నాను. ఇంకా ఒక సైడ్ ఇలా కాలిన తర్వాత మరోవైపు అయితే ఇలా టర్న్ చేసుకుంటున్నాను. ఇలా టర్న్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు ఆయిల్ ఇష్టం ఉంటే ఆయిల్ అప్లై చేసుకోండి, లేదంటే గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ బ్రష్ తోటి మొత్తం ఇలా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇంకా ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మరోవైపు అయితే ఇలా తిప్పేసుకున్నాక మళ్ళీ ఈ వైపు కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం. చూడండి ఎలా పొంగుతుందో మనకు పూరిలాగా బాగా పొంగుతాయండి. ఇలా చేసుకుంటే బాగా పొరలు పొరలుగా బాగా పొంగుతూ బాగా వస్తాయండి పరోటాలు అయితే. ఇంకా ఈ వైపు కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకుంటే మనకు ఈక్వల్గా లోపల వరకు బాగా కాలుతుంది. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి వేస్తున్నాను పెనం పైన. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే ఇలా తిప్పేసుకున్న తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మీరు ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చండి, చాలా బాగుంటుంది paratha అయితే మనకు. ఏమంటే ఆయిల్ వేయడం వల్ల ఇంకా కాస్త టేస్ట్ అయితే వస్తుంది మనకు. చూడండి ఎలా పొంగుతుందో మనకు ఈ paratha అనేది. ఇంకా ఆయిల్ కూడా అప్లై చేయలేదు, ఎలా పొంగుతుందో చూడండి. సేమ్ అచ్చం పూరి పొంగుతున్నట్లే పొంగుతుందండి. ఆయిల్లో ఎలా ఫ్రై చేసుకుంటామో అలా. ఇంకా ఈ వైపు కూడా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. రెండు వైపులా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది కూడా మనం ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. అన్నీ ఇలానే చేసుకోవాలి. రవ్వలోకి ఎగ్ వేసి చేసిన పరోటాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ పరోటాలను అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఈ పరోటాలు వచ్చేసి చాలా సాఫ్ట్గా అలాగే పొరలు పొరలుగా వస్తాయండి. అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. మనకు ఒక్క రోజు అంతా పెట్టినా కూడా చాలా బాగుంటాయండి పరోటాలు అయితే. మనకు ఎక్కడైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో కానీ, టిఫిన్ బాక్స్లు కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. అంత టేస్ట్గా అయితే ఉంటాయి, అంత సాఫ్ట్గా కూడా ఉంటాయి మనకు. ఇంకా ఇందులోకి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను ఇక్కడ ఇందులోకి ముల్లంగి శనగపప్పు కూర అయితే చేసుకున్నాను. ఇంకా దీన్ని కూడా సర్వ్ చేస్తున్న ప్లేట్లోకి అయితే. ఇంకా చూపిస్తాను చూడండి, ఇక్కడ పొరలు పొరలుగా అయితే వస్తున్నాయి చూడండి paratha అయితే మనకు. చూడండి బాగా లేయర్ లేయర్గా, ఎక్కడ పచ్చి పిండి అయితే లేదండి, బాగా కాలినాయండి మనకు. ప్రతిదీ కానీ మనకు paratha అనేది బాగా లేయర్ లేయర్గా అయితే వచ్చేస్తుంది మనకు. చూపిస్తాను చూడండి మీకు.
ఇంకా సెకండ్ వన్ది కూడా చూడండి, బాగా ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తాయండి ఈ పరోటాలు అయితే. అంత టేస్ట్గా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయండి. మనం 24 అవర్స్ పెట్టినా కూడా ఏం కావండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయండి పరోటాలు అయితే మనకు, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకా వీటిని అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ అంత ఇష్టంగా తింటారండి. బయట నుంచి కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.